Welcome to Satya kitchen. ఈరోజు నేను పేలాల పిండి తయారు చేయబోతున్నానండి. తొలి ఏకాదశి ప్రసాదంగా ఈ పేలాల పిండిని మనకు టెంపుల్స్లో పెడుతూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని తొలి ఏకాదశి నాడే ఎందుకు చేసుకోవాలి ఏమిటనేది ఫర్దర్గా నేను చెప్తానండి. పేలాల పిండి తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నానండి. మీరు కంపల్సరీగా ఫాలో కావాలండి మెజర్మెంట్స్ని. ఒక కప్పు జొన్నలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలి.
హా, ఉన్నారు.
ఈ వీడియోలో చూపించినట్టుగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి జొన్నల్ని.
హా, నేను అర్ధరాత్రి 2:30కి ఏమైందిరా?
మెజర్మెంట్స్ తూచా తప్పకుండా పాటించండి. ఇలా కడుక్కున్న తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలండి. బాగా బాగా ఆరిపోవాలి. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టండి. ఆరిపోయినటువంటి ఈ జొన్నల్ని కొంచెం కొంచెం బాణాలలో వేసుకుంటూ పేలాలుగా వేయించుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే దాంట్లో అయినా సరే బాగా వేగుతాయండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి కళ్ళకు చిట్లే ప్రమాదం ఉందండి, చాలా కేర్ఫుల్గా వేయించుకోవాలి. ఇలా చిట్లేటప్పుడు ఏదైనా సరే మూత అడ్డం పెట్టుకోవాలండి. నేను వీడియోలో కనిపించడానికి గ్లాస్ లిడ్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా పేలాలు రెడీ అయిపోయినాయి. అన్ని పేలాలని కొంచెం కొంచెంగా వేయించుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వీటిని పూర్తిగా చల్లారనిద్దాము. ఈ చల్లారిన పేలాలని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోవాలండి. అన్ని ఏకాదశుల్లోకి తొలి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైనదని అంటారు. అంతేకాకుండా పితృదేవతలకు ఇష్టమైనవి ఈ పేలాల పిండి నైవేద్యం అంట. ఇది పెడితే వాళ్ళు సంతృప్తి పడతారని పెద్దల మాట అండి. ఇది నాకు తెలిసిన విషయము. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. లాస్ట్ వాయిలోన పేలాలతో పాటు ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కప్పు జొన్నలకి కప్పున్నర బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. అలాగే 2 ఇలాచీలు కూడా వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం జొన్నలు తీసుకున్నటువంటి కప్పుతోనే పావు కప్పు పుట్నాలను కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూద్దామండి, మిక్సీ జారు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్గా చేసుకోవాలి. దీన్ని కూడా మనము పేలాల పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంకా పేలాల పిండి ఇంకా ఏమీ అవసరం లేదు. అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా నేను ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు మీకు కావాల్సినంత నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. పేలాల పిండి రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.